Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో ఒక యూస్ఫుల్ టిప్ అయితే చూపిస్తున్నాను. నార్మల్గా ఎప్పుడైనా ఇంట్లో ఎలుకలు అయితే తిరుగుతూ ఉంటాయి కదా, వాటికి బయట షాప్లో నుంచి ర్యాట్ కిల్లర్స్ తెచ్చి యూజ్ చేసినా కూడా అది అయితే అస్సలు పనిచేయదనమాట. అలాంటప్పుడు ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. అలాగే అంతకన్నా ముందు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా క్విక్గా ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇది చాలామందికి యూజ్ అవుతుందని ఈ రెసిపీ ముందుగానే చూపిస్తున్నాను. ఒకసారి నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా బీరకాయ కొబ్బరి కారాన్ని ఇలా ట్రై చేయండి. అన్నం చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలంతే. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒకటి ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకుని చిన్నదైతే అలాగే వేసుకోండి, పెద్దదైతే ఈ విధంగా తుంచుకుని వేసుకున్నారంటే ఫ్లేవర్ అనేది చాలా చక్కగా పడుతుందన్నమాట. ఇది కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన బీరకాయల్ని ఒక రెండు కప్పుల వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోని పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఈ విధంగా తరిగి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయని ముందుగానే వేయించాల్సిన అవసరం లేదు, ఇలా బీరకాయలతో పాటు వేసుకోండి, టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక అర కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. దీనికి పచ్చి కొబ్బరినే వేసుకుని ఎండు కొబ్బరి వేసుకోవద్దు, టేస్ట్ అనేది బాగుండదు అనమాట. అందుకని పచ్చి కొబ్బరి వేసేసుకోండి. వేసుకున్నాక ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలంతే. దీనికి అల్లం కానీ చెక్క లవంగా లాంటివి ఏమీ వేసుకోవద్దు. మసాలా అయితే ఈ మాత్రం వేసుకుని కొద్దిగా వాటర్ అన్ని యాడ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. బీరకాయలు అనేవి బాగా మగ్గి ఇందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయాయి కదా. ఇంకా ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం వేసేసుకోండి. వేసేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని వేసుకుంటున్నాను, ఒక పావు కప్పు వరకు. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, ఈ కర్రీ కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. అంటే కొంచెం గ్రేవీ కర్రీ లాగా కాకుండా కొంచెం బీరకాయ ముక్కలకి అతికినట్టుగా రావాలన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అయితే ఇంకా కాస్త దగ్గర పడి ఉంటుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి, కొంచెం గ్రేవీ కర్రీ లాగా కాకుండా సెమీ గ్రేవీతో రావాలి. సో ఈ విధంగా ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చి కొబ్బరి ఎక్కువ వేస్తాం కాబట్టి చపాతీలోకైనా అలాగే అన్నంలో కలుపుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుని అన్నం చపాతీలోకి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పచ్చి కొబ్బరి తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా అయితే అప్పుడప్పుడు ఎలుకలు అయితే ఇంట్లో తిరుగుతూ ఉంటాయి కదా, వాటికి బయట నుంచి ఎన్ని ర్యాట్ కిల్లర్స్ తెచ్చినా కూడా అవి అస్సలు పనిచేయవు అనమాట. ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీనికి కావాల్సింది అయితే క్యాండిల్ అనమాట. క్యాండిల్ అయితే ఉంటుంది కదా, ఆ క్యాండిల్ తీసేసుకోండి. తీసుకుని ఈ విధంగా చిన్నది ఏమైనా గ్రేటర్ లాంటిది తీసేసుకుని తురుముకోవాలన్నమాట. ఒక స్పూన్ అంతా తురుముకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. చూసారా, ఈ విధంగా ఒక స్పూన్ అంతా తురుముకు తురుముకోండి. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే నెక్స్ట్ ఇందులోకి ఒకటి నాప్తలన్ బాల్ తీసుకోండి. నార్మల్గా బట్టల్లో పెడుతుంటాం కదా, ఆ బాల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది కొంచెం పౌడర్ లాగా అయ్యేంత వరకు దంచుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు బియ్యపిండి వేసుకోండి, లేదంటే కార్న్ఫ్లోర్ అన్న వేసుకోవచ్చు. నేనైతే బియ్యపిండి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ గోధుమ పిండి, ఒక హాఫ్ స్పూన్ షుగర్, ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు కారం. ఇవన్నీ ఎందుకు వేస్తున్నానని అనుకున్నారా? అవి టేస్టీగా ఉంటేనే తినడానికి వస్తాయండి. మనం ఎంత టేస్టీగా తింటామో మనుషులము, అలాగే ఎలుకలు కూడా టేస్టీగా ప్రిపేర్ చేసి పెట్టాలన్నమాట. అప్పుడే అవి తినడానికి అయితే వస్తాయి. ఇలా అన్నిటిని కూడా వేసేసుకున్న తర్వాత అంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇది ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీనికి కావాల్సింది ఒక టమాటా కానీ లేదా ఒక బంగాళదుంప కానీ తీసుకోండి. టమాటాలకి అలాగే బంగాళదుంపలకి అయితే చాలా బాగా వస్తాయన్నమాట అవి. మా ఇంట్లో అయితే ఒక కేజీ వరకు టమాటాలు ఉన్నాయన్నమాట. టూ డేస్ బ్యాక్ అవి కేజీ టమాటాలు అలాగే బంగాళదుంపలు మొత్తం బొక్కల్లాగా పెట్టేసేయండి. నాకైతే చాలా బాధ అనిపించింది వాటిని చూసిన తర్వాత. సో ఈ విధంగా టమాటాలను అయితే ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ టమాటాల స్మెల్ అనేవి చాలా ఇష్టపడతాయి, అందుకని చెప్పేసి టమాటాలకు వేసి చూపిస్తున్నాను. సో ఇదే విధంగా అన్నిటికి కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని చూడండి, ఈ ఎలకలు ఏంటంటే ఇవైతే అంటే చనిపోవు అనమాట. జస్ట్ ఆ స్మెల్కి కొంచెం తినంగానే మూర్చొచ్చి పడిపోతాయి. అప్పుడు పడిపోయినప్పుడు మనం ఈజీగా తీసేసి బయటికి పడేయచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నిటికి కూడా రెడీ చేసేసుకున్న తర్వాత ఎక్కడైతే ఎలుకలు తిరుగుతుంటాయో షింక్ కింద కానీ లేదా వాషింగ్ మిషన్ పక్కన కానీ ఎక్కడైనా అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడొక ముక్క అక్కడొక ముక్క పెట్టేసేయండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్ అయితే. టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thank you.